Welcome to Bharat Today Telugu news. Vijayawada press club లో హేతువాద సంఘం ఆధ్వర్యంలో తిరుపతి జిల్లాలో జరిగింది. హేతువాద సంఘం జాతీయ అధ్యక్షుడు నాని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల క్రితం అప్పటి చిత్తూరు జిల్లా వందయ్యపాలెం మండలంలోని బత్తులపాలెం గ్రామ పరిధిలో వందలాది ఎకరాల దళితులు అసైన్డ్ భూములను కల్కి భగవాన్ అనబడే దొంగ బాబా నకిలీ పత్రాలు సృష్టించి ఆ భూములపైన రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఐదు వందల కోట్ల రూపాయలతో గోల్డెన్ టెంపుల్ నిర్మించారు. అప్పటి నుండి దళితులకు వారి భూములపై వచ్చే ఆదాయం లేదు. తప్పుడు సృష్టించి ఆ భూములు కల్కి ట్రస్టుకు చెందుతాయని హైకోర్టు వెళ్లాడు. అప్పటి నుండి వరదయ్యపాలెం దళితులు పోరాడుతూనే ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదవ తేదీ నాడు హైకోర్టు వాడు కల్కి ట్రస్ట్ వారి పిటిషన్ను కొట్టేసింది. వెంటనే జిల్లా కలెక్టర్ దళితుల భూములను దళితులకు స్వాధీనం చేయవలసింది ఉండగా కలెక్టర్ ఆ పని చేయలేదు. జిల్లా అధికారులు కల్కి ట్రస్ట్ వారితో కుమ్మక్కై దళితుల భూములను దళితులకు స్వాధీనం చేయకుండా ఇప్పటి వరకు నాటకాలు ఆడుతున్నారు.
నా పేరు ఎస్ రాము. నేను తిరుపతి జిల్లా వరదపల్లి మండలం బతలవన్ గ్రామ పంచాయతీకి సంబంధించిన దళితుడిని. మరి మా గవర్నమెంట్ వారు గత తొంభై ఆరు తొంభై ఐదులో ప్రభుత్వమే మాకు భూములు ఇచ్చింది. ఆ భూములతో మేము ఏదో చిన్న చిన్న వ్యవసాయం చేసుకుంటూ మేము బతుకుతున్నాము. ఈ కలికి బాబు వచ్చినాడు. వచ్చిన తర్వాత మమ్మల్ని మీకు అక్కడ పని ఇస్తాం అది అని చెప్పి హౌస్కి హౌస్ కీపింగ్ పని, సెక్యూరిటీ పనులు ఇస్తూ మమ్మల్ని మోసం చేసి మా భూములన్నీ ఆక్రమించేశాడు. అడక అడగ అడగడానికి వెళ్తే మమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడమన్నారు. వీళ్ళు ఎందుకు ఇవ్వడం లేదు, సంవత్సరాలు గడిచిపోతున్నదని చెప్పి మేము ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాము, ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చాము, కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. మాకేం స్పందన రాలేదు. మా మీద దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఇరవై ఐదు కుటుంబాలు దళితులు పోతే అరవై డెబ్బై ఎకరాల దాకా ఆక్రమించేసిన భూములు ఇంకా ఎంతో ఉంది కానీ కానీ ఇప్పుడు ఆక్రమించిన భూములు అరవై డెబ్బై ఎకరాల దాకా ఉంటుంది. అడగని పోతే మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి, మీరు మమ్మల్ని ఏం చేయగలుగుతారో, అధికారులే మా చేతిలో ఉన్నారు అని అన్నప్పుడు మేము అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు అధికారులు ఏమయ్యా వాళ్ళకి ఇచ్చేయండి, ట్రస్ట్కి ఇచ్చేయండి, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మీకు ఏదైనా ఇస్తారు కదా అన్నట్టుగా అధికారులు మాట్లాడుతున్నారు. మేము తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా న్యాయస్థా న్యాయస్థానాన్ని ఆక్రమించాము న్యాయస్థానాన్ని ఆక్రమించాము. మరి న్యాయమే మాకు న్యాయం చేయాలా, మరి మాకు కోర్టు ద్వారా మాకు న్యాయం కలగాలని చెప్పేసి కోర్టు ద్వారా మేము న్యాయం కోరుకుంటున్నాము. పోతే ఉమ్మడి మరి ప్రభుత్వం కూడా ఏంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మరి pawankalyan గారు, లోకేష్ గారు, వీళ్ళు మా మీద మా దళితుల మీద దయించి మా భూములు మాకు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ.
వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తూ ముగుసుకుంటున్నాను.
కొత్తవాడ క్యాంపు కొత్తగల మండలము వెంకటేని ఎకరా రెండు ఎకరా నలభై రెండు నాలుగు సెంట్లు, టి టి నీలమ్మ ఎకరా డెబ్బై సెంట్లు, టి పులి సుందర వెంకటేశ్వరు యాభై ఏడు సెంట్లు,
వెంకటేష్
వెంకటేశ్వరు పులి టి వెంకటేశ్వర్లు యాభై సెంట్లు, ఈ వెంకటేశ్వర రెండు వేల నలభై సెంట్లు, మొత్తం ఆరు ఎకరాల పొలము మా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో మా స్థలము ఎందుకు తీసుకున్నారంటే మేము చెట్టు కొట్టుకోవాలి, మేము జాతర చేయాలి, గుడికి రావాలి, జనాభా రావాలి, బస్సులు రావాలి, కాలు నిలవాలి, మీకు లీజుకి ఇస్తాము, ఎకరా ఏడు వేల ఎకరా మీకు లీజు ఇస్తాను అని మాకు చెప్పారు. చెప్పి ఐదేళ్ళు లీజు తీసుకుని మా కాడ డబ్బులు ఐదేళ్ళకి ఏడు వేల కన్నా కట్టారు ఎకరాకి కట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ స్థలం మీకు ఇందని అడగల వాళ్ళు ఇవ్వాల. మేము పోతుంటే మా స్థలం ఏడున్నదని అంటున్నారు. కాబట్టి మీరే మా న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం. pawankalyan గారికి పోయినాం చెప్పలా, చంద్రబాబు గారికి పోయినాం చెప్పలా. ఏదో మీరు దయచేసి మా స్థలాన్ని మాకు ఇప్పించండి. రెండు వేల ఇరవై అప్పుడు నుంచి ఈ స్థలాన్ని మమ్మల్ని రానిలేదు. పోతుంటే మాకు అమ్మేశారు అంటున్నారు. అమ్మలేదు స్వామి, మా లీజుకి ఇచ్చాను, మా కాగితం ఇచ్చారు, జరచి ఇచ్చారు, మా కాగితం ఎన్ని ఇచ్చారు? ఎకరాకి ఏడు వేల లీజుకి కాగితం మాకు ఉంది. పడకపోతే అమ్మేశారు అంటున్నారు.
మా భూముల్ని లీజుకని చెప్పి తీసుకొని మమ్మల్ని మోసం చేసి మా భూములు మాకు ఇవ్వమని అడిగిన దానికి మమ్మల్ని పనులు అనేసి తీసేసి మేము గూడు నీళ్ళు లేకుంటున్నాం సార్. ఇప్పుడు మా భూములు మాకు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఏదేదో కేసులు పెడతాం, అట్ట చేస్తాం ఇట్ట చేస్తామని మాట్లాడుతున్నారు సార్. దానికి మనవి చేసి ఈ గవర్నమెంట్ని మాకు న్యాయం చేయమని, మా భూములు మాకు ఇప్పించమని మేము మనవి చేసి కోరుకుంటున్నాం సార్. మా భూములు మాకు ఇప్పించాలని ప్రధానమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ pawankalyan గారిని, లోకేష్ గారికి మా నమస్కారాలు. మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
పాలెం బత్తుల వల్లం గ్రామం సంబంధించి కొన్ని వందల ఎకరాల అసైన్డ్ భూములు, దళితుల భూముల్ని కల్కి భగవాన్ అనే ఒక దొంగస్వామి ఇరవై సంవత్సరాల నుంచి ఆక్రమించి దళితుల భూములు, అసైన్డ్ భూములు ఆక్రమించి ఆశ్రమం నిర్మించాడు. వీళ్ళు మా భూములు మాకు ఏంటంటే వీళ్ళు రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కలెక్టర్ పట్టించుకోడు, ఎంఆర్ఓ పట్టించుకోడు, ఎవరో పట్టించుకోరు. అయితే ఈ సందర్భంలో ఆయన మేము ఈ లీజుకి ఇచ్చారని కోర్టుకు వేశాడు కల్కి భగవాన్. వీళ్ళంతా వీళ్ళ పెద్దవాళ్ళు ఎవరో మాకు లీజుకి ఇచ్చారని అంటే ఒక పచ్చి అబద్ధం. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిన హైకోర్టు ఆ కల్కి పిటిషన్ కొట్టేసింది. కానీ దళితుల భూములు ఇంతవరకు కలెక్టరు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. కలెక్టర్ బాధ్యత దళితుల భూములు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కలెక్టర్కి ఉంది. కానీ ఆ పని చేయలే. వీళ్ళు అడుగుతూ ఉంటే రకరకాల కారణాలు చెప్తారు. నా నాటకాలు ఆడుతున్నాడు ఎంఆర్ఓ, కలెక్టర్, వీళ్ళంతా నాటకాలు ఆడుతూ ఉన్నారు. కల్కి భగవాన్కి అధికారులు కుమ్ముక్కైపోయి దళితుల భూముల్ని వాళ్ళకి దారాదత్తం చేసే విధంగా వాళ్ళు అధికారుల ప్రవర్తన ఉంది. తర్వాత వీళ్ళు ప్రశ్నిస్తున్నారని అక్కడ ఆశ్రమంలో పనిచేసే వాళ్ళని తొలగించేసేసాడు. వీళ్ళకి ఇరవై సంవత్సరాల నుంచి ఆ భూమి మీద వచ్చే వచ్చే ఆదాయం లేదు, కూలీనాలు చేసుకుంటారు. కానీ ఈరోజు ప్రశ్నిస్తుంటే వీళ్ళ వాళ్ళని రకరకాల ఇబ్బంది పెడుతున్నాడు కల్కి భగవాన్ అనే వ్యక్తి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి కల్కి భగవాన్ ఆక్రమించిన అసైన్డ్ ల్యాండ్స్ దళితుల భూములు దళితులు ఇప్పించాలని హేతువాసంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.